ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈ శరీరముపై అభిమానము సుఖదుఖాలతో పని ఏమిటి? భగవంతుడు సుఖదుఖాలకు అతీతముగా జీవించమని చెప్పాడు. కానీ మనము దుఃఖాలు లేకుండా బ్రతకాలనే చూస్తున్నాము. సుఖాలకు దగ్గరవుతూ ఇంకా ఇంకా సుఖము కావాలనే తాపత్రయపడుతున్నాము. నువ్వు తాపత్రయపడుతూ ఇంకా దుఃఖాన్ని పొందుతూ ఉన్నావు. ఇప్పుడు ఒకరు నడవలేక చక్రాల బండిని తయారు చేశాడు. ఆ చక్రాల బండి రకరకాల యంత్రాలతో ఎన్నో రకాలుగా తయారవుతూ వస్తూ ఉంది. వెళ్ళేందుకు ఒక గమ్యాన్ని చేరుకోవడానికే కదా. కానీ అందులో కూడా సుఖాల్ని వెతుకుతూ దానికోసం ప్రయత్నం చేస్తూ వాటిని పొందడానికి అనేక రకాలైన ఆదాయ వనరుల కోసం అబద్ధాలాడుతూ, ఘోరాలు చేస్తూ, నేరాలు చేస్తూ దేనికి? నీ సుఖాల్ని తీర్చుకోవడానికి. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. జీవితంలో ఇలాంటివి కోకొల్లలు. కానీ సుఖము దొరికిందా అంటే ఇన్ని ఘోరాలు, ఇన్ని నేరాలు, ఇన్ని అన్యాయాలు చేసిన తరువాత నీకు సుఖం దొరుకుతుందా? దొరకదు. దుఃఖాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నావు. ఈ శరీరానికి సుఖాన్ని ఇవ్వాలని దుఃఖాన్ని తెచ్చుకుంటున్నావు. సరే, ఆ విధంగానైనా సుఖాన్ని పొందుతున్నావు అనుకుందాం.
కానీ ప్రకృతి నిన్ను సుఖముగా ఉండనివ్వదు. నిన్ను అంటే ఈ శరీరాన్ని సుఖముగా ఉండనివ్వదు. ఎందుకు? ప్రకృతి మార్పు చెందుతూ ఉంటుంది, కాలాలు మారుతూ ఉంటాయి. మనిషికి శరీరములో వాటిని జయించే శక్తి లేకపోతే దుఃఖాన్ని పొందుతావు. కాలాలు మారుతాయి, గుణాలు మారుతాయి. ఇవన్నీ భగవద్గీతలో భగవంతుడు చెప్పి ఉన్నాడు. ఈ గుణాలను అదుపులో పెట్టడం ఎట్లా? ఈ వాతావరణ మార్పులని జయించడము ఎట్లా? ఉదాహరణగా మైనస్ ముప్పై డిగ్రీలు యాభై డిగ్రీలలో కూడా మనిషి జీవిస్తూ ఉన్నాడు. ప్రకృతికి అనుగుణముగా మనము మార్పులు చేసుకుంటూ జీవితాన్ని సాగించాలే తప్ప ప్రకృతిని ఎదురు తిరిగి పోటీపడి అదుపు చేస్తామనే తప్పు చెయ్యకూడదు. ప్రకృతితో యుద్ధము చెయ్యకూడదు. అందుకే అంటూ ఉన్నాడు, నువ్వు ప్రకృతితో యుద్ధం ఎందుకు చేస్తూ ఉన్నావు? ఈ శరీరాన్ని సుఖపెట్టాలని. ఈ శరీరం ఎందుకు సుఖపడాలి? ఇది సుఖపడేదా? సుఖపడదు. ఈ శరీరంలో కూడా మార్పులు జరుగుతాయి. బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము తప్పదు. బాల్యంలో కొంత సుఖము, యవ్వనములో ఇంకొంత సుఖము, వృద్ధాప్యములో ఎంతో దుఃఖము, మరణమాస ఆసన్నమవుతున్న కొద్దీ ఇంకా ఇంకా దుఃఖము, తరువాత మరణము, అది పెద్ద నరకము, తరువాత మళ్ళీ పుట్టుక తప్పదు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. కాబట్టి ఈ శరీరాన్ని సుఖపెట్టలేవు. ఈ శరీరంలో కూడా మార్పులుంటాయి. దంతాలు ఇప్పుడు గట్టిగా ఉన్నాయి, కానీ కొన్నాళ్ళు పోతే అవన్నీ కదిలిపోతాయి. ఇప్పుడు చక్కగా నడుస్తూ ఉన్నావు, కొన్నాళ్లకు ఈ మోకాల్లో రాడ్లు వేసి నడుస్తావు. ఆ తరువాత అవి కూడా పని చేయక మంచం మీద పడి బ్రతకాలి. దేనికి సుఖాన్ని ఇవ్వాలనుకుంటున్నావు? అందువల్లే శ్రీకృష్ణ పరమాత్మ చెబుతాడు, ఈ శరీరాన్ని సుఖాన్నిచ్చే పని చెయ్యకు. ప్రకృతికి అనుగుణముగా నీ స్వభావానికి దగ్గరగా నీ గుణముల యొక్క ప్రవర్తనకు సమానముగా ధర్మమైన రీతిలో భగవంతుని జపములో, భగవంతుని ధ్యానములో నువ్వు కర్మని అనుభవించు. నీ కర్మను నువ్వు చేస్తూ ఉండు, నీ స్వభావ సిద్ధముగా చేస్తూ ఉండు. జీవించడానికి అవసరమైనట్టు జీవించు. సుఖభోగాలు అవి నిన్ను సుఖాన్నివ్వవు, అది అంతా నీ భ్రమ. తృప్తిగా జీవించు అని భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ శరీరం గురించి, ఈ క్షేత్రం గురించి చెప్పడం జరిగింది. మన గురువులు, మహాత్ములు వాళ్ళు సుఖాల కోసం ప్రయత్నం చేసి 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 విసిగి వేసారి భగవంతుని పాద సన్నిధిలోనే, భగవంతుని నామ జపములోనే సుఖము తప్ప, ఆ భగవంతుని మాటలోనే సుఖము తప్ప వేరే చోట లేదు అని తెలుసుకొని జీవితాన్ని భగవంతునికి అర్పితం చేస్తూ ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. సమాజానికి స్ఫూర్తిగా నిలిచారు. అందుకే మనమందరం కూడా ఈ శరీర సుఖాలకి కాదు, మానసికమైన తృప్తి, ఆనందాన్ని పొందే భగవంతుని మార్గాన్ని ఎంచుకొని మన స్వభావ సిద్ధమైన తృప్తికరమైన ఆరోగ్యవంతమైన కార్యాన్ని, తాహతకు తగ్గ కార్యాన్ని ఎంచుకుంటూ భగవంతుని శరణంలో జీవిద్దాం. ఇదే ఈరోజు స్ఫూర్తి గీత. తరువాత స్ఫూర్తి రేపు విందాం. జై శ్రీకృష్ణ.